అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి దాడి చేస్తున్నారు కారు పార్టోళ్ళు. సర్కారుల ఫెయిల్యూర్స్ ను షీరి చింతగడుతున్నది ప్రతిపక్షం. KTR సార్ అయితే congress వాళ్ళను ఉతికి ఆరేసినంత పని చేసిండు. కాంగ్రెస్ ను గట్టిగా అరుచుకుండు KTR సారు. కపట నీతికి మారు పేరు congress వాళ్ళు. అన్ని వర్గాల ప్రజలకు, యువతకు అరచేతుల వైకుంఠం చూపించి తెలంగాణలో congress అధికారంలోకి వచ్చింది. 120 రోజుల పాలనలనే నిరుద్యోగులు సహా అందరికీ ద్రోహం చేసింది. అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులకు 4000 నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రియాంక గాంధీ అసొంటి congress అగ్రనాయకులు హామీ ఇచ్చిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసొంటి హామీనే ఇయ్యలేదని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట మార్చిండని దెప్పి పొడిచిండు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని congress పార్టీ డప్పు కొట్టింది. కొన్ని పేపర్లల్లా జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటనలు ఇచ్చింది. కానీ బీఆర్ఎస్ హయాంలో భర్తీ చేసిన 30,000 ఉద్యోగాలకు కేవలం నియామక పత్రాలు ఇచ్చి ఆ ఉద్యోగాలను నిస్సిగ్గుగా వాళ్ళ ఖాతాలలో వేసుకున్రు అని మండిపడ్డాడు. అన్ని పోటీ పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చి ఆ హామీ మీద నిస్సిగ్గుగా యూటర్న్ తీసుకున్నది. congress ప్రభుత్వం టెట్ పరీక్ష ఫీజును 400 నుంచి 2000కు పెంచింది. ఇక ఇంతకంటే డోకేబాజ్ సర్కారు ఏడుంటదని మస్తుగా దుమ్మెత్తిపోసిండు KTR సారు.